హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఆడవాళ్ళకి ఎంత యూజ్ అవుతుందంటే ఇంకా దీని యూజ్ అంత ఇంత అని చెప్పలేను. ఎందుకంటే వాళ్ళకి ఎంతో పనిభారం తగ్గించేసినట్టు ఉంటుంది. అలాగే మాకు ముగ్గులు వేయడం రాదు అన్న వాళ్ళు కూడా వీటితో అందంగా వాళ్ళ వాకిళ్ళని, దేవుడి గదిని చక్కగా అలంకరించేసుకోవచ్చండి. అవి ఎలాగో అనేది ఈరోజు వీడియో. సో ఇక్కడ నేను మీకు డబ్బాలు అయితే చూపిస్తున్నాను. ఇవి మనం బయట నుంచి స్వీట్ బాక్స్లో లేకపోతే బిర్యానీ బాక్స్లో ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా రెస్టారెంట్స్ నుంచి అట్లాగా. సో ఈ డబ్బాలు అయితే ఇస్తారు. వీటిని కొన్నిసార్లు వాడుతుంటాం, కొన్నిసార్లు పడేస్తుంటామండి. వీటిని పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. ఇక్కడ నేను మీకు స్టెన్సిల్ అనేది చూపిస్తున్నానండి. ఇది స్టెన్సిల్ అచ్చులను కూడా అంటుంటారు కదా, ముగ్గులు వేయడానికి. అంటే ముగ్గులు వేయడం చేతగాని వాళ్ళు, లేకపోతే అందంగా ఇంటిని అలంకరించుకోవాలి పండగల నాడు, లేకపోతే ఏదన్నా అకేషన్ అప్పుడు అనుకున్న వాళ్ళు ఇట్లాంటి స్టెన్సిల్స్ అయితే కొని డిజైన్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఇవి చక్కగా అంటే అన్ని రకాల మోడల్స్లో డిజైన్స్లో దొరుకుతుంటాయి. అన్నీ అయితే మనం కొనలేం కదా, మనకు నచ్చిన కొన్ని అయితే తెచ్చిపెట్టుకుంటాం. ఇక్కడ చూడండి, నేనైతే పాదాలు, అమ్మవారి పాదాలు అనేది తెచ్చిపెట్టుకున్నాను. నా దగ్గర ఈ రెండే ఉన్నాయండి. ఇలా కాకుండా ఇంకా నాకు టైం సేవ్ అవ్వాలి, నాకు ముగ్గు వేసుకునేంత టైం లేదు అని అనుకున్నప్పుడు ఏంటంటే నేను స్టెన్సిల్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. ఆ స్టెన్సిల్స్ ఎలా చేసుకుంటానని ఈరోజు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందాక చూపించిన లాంటి స్టెన్సిల్స్ చిన్న సైజ్ అనేది తయారు చేసుకోబోతున్నాను. ఇక్కడ రెండు డబ్బాలు అయితే తీసుకున్నాను, ఒకటి పెద్ద డబ్బా, ఇంకోటి చిన్న డబ్బా. ఈ డబ్బాల్ని పక్కనైతే పెట్టుకుంటున్నాను, వాటి యూజ్ కూడా మళ్ళీ చెప్తాను మీకు. ప్రస్తుతానికైతే మూతలతో మనకి అవసరం. సో ఒక చిన్న మూత, ఒక పెద్ద మూత అనేది తీసుకున్నాను. తర్వాత ఈ మూతల కోసం డిజైన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూతల మీద నేనైతే స్కెచ్ పెన్ తీసుకున్నాను. మీ దగ్గర మార్కర్ ఉంటే మార్కర్ తీసుకోండి, పెన్ ఉన్న పెన్ తీసుకోండి. మనకి డిజైన్ కనిపించేలాగైతే వేసుకోవాలి. నేను బ్లాక్ స్కెచ్ తీసుకొని ఇలా డిజైన్ అయితే వేసుకుంటున్నాను. మొదటగా ఓంకారం అనేది వేస్తున్నానండి. ఆల్రెడీ నాకు అమ్మవారి పాదాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పాదాలు వేయట్లేదు. ఓంకారము, స్వస్తిక్ మార్కు, నెక్స్ట్ పద్మం, ఇంకా మెలిక ముగ్గులు, మనకి చిన్న చిన్న ఫ్రీ హ్యాండ్ స్కెచెస్, పువ్వులు లాంటివి, ఇలా రకరకాల ముగ్గులు అనేది మనం వేసుకుని స్టెన్సిల్ లాగా అయితే చేసేసుకోవచ్చు. చాలా సులువండి. సో మీరే అంటారు ఇంత అంటే ఇలా పడేసే వాటిని కూడా మనం చక్కగా ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది మీకు అర్థమవుతుంది. సో చూడండి, నేనైతే ఓంకారం అనేది వేశాను. స్వస్తిక్ కూడా వేసుకోవచ్చండి ఈజీగా. అంటే కొంతమందికి ముగ్గు వంపులు తిరగడం అనేది అంత ఈజీగా రాదనమాట. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి స్టెన్సిల్స్ అనేది ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ముగ్గులతో చక్కగా వాకిల్ని కానీ, దేవుడి గదిని కానీ, ఇంటిని కానీ అలంకరించుకోవచ్చు. సో ఇక్కడ వచ్చి నేను పద్మం వేస్తున్నానండి. కాస్త చిన్నదిగా వేసుకుంటే అష్టదళ పద్మం అనేది రెడీ అవుతుంది. నేను కొంచెం పెద్దదిగా వేశాను కదా. సో ఇక్కడ రెండు రెండు రెక్కలు ఉండేలాగా అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, పద్మం కూడా రెడీ అయిపోయింది. ఇలా బ్లాక్ స్కెచ్తో వేయడం వల్ల మీకు బాగా కనిపిస్తుందండి. చూడండి, ఇలాగైతే వేసేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ గీసుకొని రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఎంత సింపుల్ టిప్ అంటే, సో ఇంట్లో జస్ట్ మీరు అలా ఒక అరగంట కూర్చుంటే ఎన్ని స్టెన్సిల్స్ రెడీ అవుతాయో చెప్పలేను. ఇప్పుడైతే ఈ డిజైన్ వేసిన తర్వాత మీకు నేను చూపించేది వచ్చి కడ్డీలండి, సారీ ఇనుప చువ్వులు అనమాట. ఇవి ఏం చువ్వులు అంటే మనకి టపాసులు కాల్చినప్పుడు దీపావళి నాడు కాకర పువ్వు ఒత్తులు కాలుస్తాం కదా, సో ఆ కడ్డీలు అయితే ఇవ్వండి. కాల్చేసిన తర్వాత పడేస్తారు కదా, సో అవి అందుబాటులో ఉన్నాయి నాకు, అందుకని తీసుకున్నాను. చూడండి, వీటినైతే తీసుకున్నాను. ఇవి చువ్వ సన్నగా ఉంటుందండి, చక్కగా ఉంటుంది, మనకి రంధ్రం పెట్టుకోవడానికి కూడా వీలుగా బాగుంటుందని చెప్పి ఇదైతే తీసుకున్నాను. మీ దగ్గర సూది కానీ పెద్ద దబ్బళం లాంటిది ఏదైనా, అంటే కాస్త సన్న దబ్బళం అండి, మరీ లావు దబ్బళం కాకుండా ఏదైనా ఉన్నా కూడా దాన్నైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇవైతే కరెక్ట్గా ఉంటాయండి. వీటిని తీసుకొని ఇలా కాల్చి మనం వేసుకున్న డిజైన్ మీదే రంధ్రాలు పెట్టుకుంటూ వెళ్ళాలండి. పక్కకు బెండ్ చేసినట్టు మాత్రం పెట్టకండి. మీరు చువ్వని స్ట్రైట్గా పెట్టి కిందకు దింపాలి. స్ట్రైట్గా పెడితే మీకు ఆ రంధ్రాలు కరెక్ట్గా పడతాయి. చూస్తున్నారా రంధ్రాలు అనేది ఎలా పడ్డాయో. మీరు కాస్త క్రాస్గా పెట్టారనుకోండి, ముగ్గు కూడా మీకు వంకరగా వస్తుంది అనమాట. అంటే మీరు వేసే ఈ స్టెన్సిల్ ముగ్గు వంకరగా వస్తుంది. చూడండి, ఇలా అన్నిటినీ అయితే నేను వేసేసాను. అన్ని బార్డర్ ఆ లైన్స్ మీద అంతా కూడా చక్కగా హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. మనకి పద్మం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రమిదలో నూనె వేసి ఎందుకు పెట్టుకున్నానంటే, క్యాండిల్ మనం చేసే లోపల క్యాండిల్ తొందరగా కరిగిపోతుందండి. అలాగే గ్యాస్ దగ్గర అయితే మనం చేయలేము, ఎందుకంటే గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. అంతసేపు మనం వెలిగించే ఇలా ఒక స్పూన్ 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక ప్రమిద వెలిగించుకొని పెట్టుకొని చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఏది కూడా మనకి అనవసరం ఖర్చు అనేది ఉండదు. సో ఓంకారం కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, రెండు అయితే రెడీ చేసేసాను. సో మీకు ఎన్ని బాక్స్ మూతలు ఉంటే అన్నీ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఎన్ని డిజైన్స్, మెలిక ముగ్గులు అన్నీ కూడా వేసేసుకోవచ్చు అండి. రోజు వాకిలు తుడిచి ముగ్గు అయితే పెడుతుంటాం కదా, సో ఆ ముగ్గు వేయడానికి నానా తిప్పలు పడుతుంటారు చాలామంది. అలా కాకుండా జస్ట్ ఈ మూత అలా పెట్టేసేసి ముగ్గు అనేది మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ముగ్గు ఎలా వేయాలనేది కూడా మీకు చూపిస్తానండి. సో ఆ పద్ధతి కూడా కొంచెం చూడండి, గమనించండి. ఎలా పడితే అలాగైతే ముగ్గు వేసుకోలేం కదా. చూడండి, ఇక్కడ నేను డైనింగ్ టేబుల్ మీద అయితే ఇలాగైతే మీకు చూపిస్తున్నాను. ఈ ఓంకారం అనేది మనం వాకిట్లో అయితే అసలు వేయమండి, ఇది దేవుడి గదిలో మాత్రం వేసే స్టెన్సిల్ అనమాట. ఈ ఓంకారం అనేది స్వస్తికు ఇవన్నీ కూడా వాకిట్లో వేయం కాబట్టి సో ఇక్కడ నేను వేసి చూపిస్తున్నాను చూడండి. ఓంకారం ప్లేట్ని రివర్స్ పెట్టుకోవాలండి. పై భాగం అంటే లోపల మనం మూతని ఇట్లా పెడతాం కదా లోపలికి, సో ఆ పార్ట్ మనం ఎక్కడైతే డిజైన్ వేసామో ఆ ప్లేస్లో అంతా కూడా వేసేసేయాలండి. ఇలాగా వేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా పడిందో ముగ్గు. ఇదేనండి స్టెన్సిల్ అనేది. మనం బయట కొన్న స్టెన్సిల్ కూడా ఇలాగే చేస్తుంటాము, కాకపోతే మనం ఇక్కడ ఇంట్లో మన సొంతంగా స్వహస్తాలతో తయారు చేస్తున్నాము. చాలా సులువుగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పద్మం చూడండి, మూత మీద ఇలా వేస్తున్నాను. మీరు అలా వేసినప్పుడే పడిపోతుంది, కాకపోతే కాస్త వేలుతో అనడం వల్ల ఏంటంటే మీకు సన్నగా లావుగా ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట డిజైన్. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసేసారనుకోండి చక్కగా మంచి డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఇక్కడ లావుగా వచ్చింది. నేను చేత్తో స్ప్రెడ్ చేశాను కదా, అందుకని లావుగా వచ్చిందనమాట. మీరు జస్ట్ అలా పోసి వదిలేసేయండి, మీకు సన్నగా నైస్గా వస్తుంది అనమాట డిజైన్ అనేది. సో ఇలాగా చక్కగా మంచి మంచి స్టెన్సిల్స్ అనేది మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది బియ్య అంటే ఈ పిండి ముగ్గే కాదండి, ఈ తెల్ల ముగ్గుతోనే కాదండి, మీరు రంగులతో కూడా ఈ డిజైన్స్ అనేది మీరు చక్కగా వేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఏదో మనకు అప్పుడప్పుడు కాస్త టైం ఉన్నప్పుడు ఇలాగా ఒక డిజైన్ గీసేసుకొని ఇలాగా హోల్స్ పెట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది, అలాగే వచ్చే సంక్రాంతికి కూడా ముగ్గులు ఎలాగో వేయాలి కాబట్టి చక్కగా యూజ్ అవుతాయండి. రూపాయి కూడా పెట్టుబడి లేదు. హ్యాపీగా జీరో కాస్ట్ బడ్జెట్ ఐడియాస్ అని అనొచ్చు, money saving tips అని కూడా అనొచ్చండి ఇది. సో అంత బాగా అయితే యూజ్ అవుతుంది. రంగులు తెచ్చేసుకొని ఇంటిని చక్కగా మీరు పండగలప్పుడు కానీ అకేషన్స్ అప్పుడు కానీ అలంకరించుకోవచ్చు. ఇప్పుడు నేను కలర్ ముగ్గుతో వేసి చూపిస్తున్నాను చూడండి. అలా మీరు స్ప్రెడ్ చేయడం వల్ల బాగా థిక్గా వస్తుందన్నమాట. అదే మీరు పోసి వదిలేస్తే సన్నగా నైస్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పడుతుందో అసలు, చాలా నీట్గా ఉంటుందండి. అందులో మన చేత్తో మనం వేసిన డ్రాయింగ్ కాబట్టి చూడ్డానికి ఇంకా మనకు కూడా తృప్తిగా ఉంటుందన్నమాట. బయట కొని తెచ్చిన దానికి మనం చేసిన దానికి అదేనండి తేడా, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. సో ఇక్కడ పద్మం కూడా నేను రంగు వేసి చూపిస్తున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు, ఎన్ని రంగుల్లో కావాలంటే అన్ని రంగుల్లో ఈ డిజైన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మెలిక ముగ్గులు అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి. అపార్ట్మెంట్లో చిన్న చిన్న గుమ్మాలు ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద ముగ్గులు వేయలేని వాళ్ళు ఉంటారనమాట. అట్లాంటి వాళ్ళు ఏంటంటే మనకి బకెట్స్, ప్లాస్టిక్ బకెట్స్ అట్లాంటివి బిర్యానీకి కూడా వస్తుంటాయి కదా, ఆ మూతల మీద కూడా ఇలా ట్రై చేసి మీరు పెట్టుకోవచ్చండి. కాస్త పెద్ద సైజు ముగ్గు అనేది వస్తుంది. సో ఇప్పుడు కింద బాక్సులు ఇందాక పక్కన పెట్టేసాం కదా, ఆ బాక్సులు ఎలా ఉపయోగిస్తామంటే ఇలా మనం ముగ్గు పిండి అనేది వేసేసుకున్న తర్వాత మనం మూత ఉంటుంది కదా, ఏ బాక్స్ సైజుని బట్టి ఆ మూత రెడీ చేసాం కదా, దాన్ని ముగ్గు పిండి వేసేసి ఆ బాక్స్ మూత పెట్టేసి ఇలా రివర్స్ చేసి మనకి ఎన్ని అచ్చులు కావాలో అన్ని వేసుకోవచ్చు అనమాట. అది పువ్వులు కానీ, మీరు మెలిక ముగ్గులు కానీ, గీతలు కానీ ఏదన్నా కూడా చూడండి. ఓంకారం నేను ఎలా వేస్తున్నాను చూడండి, జస్ట్ బాక్స్ని ఇలా పట్టుకుని ఇలా అంటే అచ్చు పడిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఈ కంటైనర్స్ని కూడా యూస్ చేసుకోవచ్చండి, ఏది కూడా వేస్ట్ కాదు. సో ఇలా చక్కగా మనము ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా స్టెన్సిల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా పద్మానికి కూడా నేను బాక్స్ అనేది పెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇలా అందంగా ఇంటినైతే అలంకరించుకోవచ్చండి. మీకు కన్నా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒకసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మీ కళ్ళ ముందే చేసి చూపించాను కదా ఎంత అందంగా ఉందో. ఇంకా ఇంకా డిజైన్స్ అనేది వేసుకోవచ్చండి, చెప్పాను కదా. సో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, మనం వేలుతో నిమిరితే లావుగా పడుతుంది, పోసి జస్ట్ ఆ ముగ్గు పిండి అలా పోసి వదిలేసాం అనుకోండి, సన్నగా నాజూగ్గా ఉంటుందన్నమాట చూడ్డానికి. సో ఇలా ముద్దగా కావాలన్న వాళ్ళు ముద్దగా వేసుకోవచ్చు, అలాగా పలుచగా కావాలన్న వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో చిన్న చిన్న గుమ్మాలు ఉన్నవాళ్ళు, ఇలాగ ముగ్గులు వేయడం రాని వాళ్ళు, స్టెన్సిల్స్ అన్నేసి వేలు పోసి వందలు పోసి కొనలేము అని అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా పడేసే వాటితో అయితే ముగ్గుల స్టెన్సిల్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.